Pushpa two premiere show నిమిత్తం సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట ఘటన టాలీవుడ్కు నిద్రలేకుండా చేస్తుంది. ఈ ఘటనను తెలంగాణ ప్రభుత్వం, పోలీసులు సీరియస్గా తీసుకోవడంతో రోజుకో మలుపు అన్నట్లుగా పరిస్థితి మారిపోయింది. అయితే నూతనంగా ఎన్నికైన తెలంగాణ ఎఫ్డీసీ చైర్మన్, నిర్మాత దిల్ రాజు ఈ వివాదాన్ని ఓ కొలిక్కి తెచ్చే ప్రయత్నమైతే చేస్తున్నారు. అటు ప్రభుత్వ పెద్దలను, ఇటు సినీ పెద్దలను ఒకచోట చేర్చారు. రేవతి, శ్రీతేజ్ విషయంతో పాటు ఇతర సమస్యలను కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి గొడవలు లేకుండా ఫ్రెండ్లీగా అన్ని పరిష్కరించుకునేందుకు గురువారం ప్రభుత్వ పెద్దలతో భేటీని ఏర్పాటు చేశారు. బంజారాహిల్స్లోని పోలీస్ కమాండ్ సెంటర్లో ఈ సమావేశం జరిగింది. ఈ భేటీలో తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఉన్న సమస్యలు, గద్దర్ అవార్డ్స్, సంధ్యా థియేటర్ ఘటన, బెనిఫిట్ షోల రద్దు, చిన్న, మధ్య స్థాయి సినిమాలకు థియేటర్ల కేటాయింపు, తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు పెద్దపీట వేసే విషయాలపై పలువురు ప్రముఖులు సిఎం రేవంత్ రెడ్డి గారితోటి చర్చించినట్లు తెలుస్తుంది.